Arogyamasthu YouTube ఛానల్లో నేను ఈ ముందుకు తీసుకొచ్చింది జుట్టును నల్లబడడానికి, మీ హెయిర్ గ్రోత్ పెరగడానికి మరియు హెయిర్ ఫాల్ తగ్గడానికి, హెయిర్ వైట్ హెయిర్స్ బ్లాక్ కావడానికి, ఉన్న జుట్టు కూడా కుదుళ్ళు గట్టిగా ఉండడానికి కావలసినది మర్రి ఊడల చూర్ణం రెండు వందల గ్రాములు, గుంటగలగరాకు రెండు వందల గ్రాములు. గుంటగలగరాకులో పొడి అయినా వేసుకోవచ్చు, పచ్చి దొరికితే ఇంకా చాలా బాగుంటుంది. దీన్ని కచ్చపచ్చ దంచండి. మర్రి ఊడలు తీసుకొచ్చి చిన్న చిన్న ముక్కలుగా తెచ్చి బాగా కట్ చేసేయండి. గుంటగలగరాకు పొడి అయినా వాడచ్చు, పచ్చది ఆకు రసం పిండితే ఇంకా సూపర్ బాగా పనిచేస్తుంది. దీనికి నువ్వుల నూనె ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ నువ్వుల నూనె తీసుకొని వాటిలో వేసి ఇది చిన్న మంట మీద పెట్టి బాగా మరిగించాలి. బాగా మరిగించి ఇవంతా నల్లగా అయిపోయినప్పుడు చివర్లో దాదాపు పది పదిహేను నిమిషాల తర్వాత చివర్లో బాగా వేడైనప్పుడు తెలిసినప్పుడు దవనం ఉంటుంది, మరువం కొద్దిగా దవనం కానీ మరువం కానీ వేయండి, మంచి స్మెల్ వస్తుంది. జుట్టు కూడా హెయిర్ ఫాల్ కాకుండా ఉన్నదానికి కూడా అది మరువం కాపాడుతుంది. మంచి ఆయిల్ కూడా హెయిర్ ఆయిల్ మంచి సువాసన వస్తుంది మీకు. ఓకే, ఈ తైలాన్ని వడబోసుకొని మీరు రెగ్యులర్గా ఎప్పుడు వాడతారో అప్పుడు వాడినప్పుడల్లా కొద్దిగా గోరువెచ్చగా వేడి చేసుకొని బాగా జుట్టు కుదుళ్ళకంతా కూడా బాగా మసాజ్ చేసుకోండి. మసాజ్ చేసుకుంటూ నేను ఈ హెయిర్ సిరీస్లో కూడా చాలాసార్లు చెప్పాను, నువ్వుల లడ్డు తినండి మీకు బాగా బలంగా ఉంటుంది అని. ఇది కూడా చెప్తానే ఉంటాను హెయిర్ ప్రాబ్లం చెప్పినప్పుడల్లా. చేయండి, ఇది నిజం, ఏం రూపాయి ఖర్చు లేదు కదా. ఐదైదు నిమిషాల సేపు ఇట గోళ్ళ దగ్గర రాపిడి చేయండి. ఓకేనా? ఇది తయారు చేసుకొని మీ యొక్క ఫీడ్బ్యాక్ తెలియజేయండి. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. మర్రి ఊడల యొక్క చూర్ణం రెండు వందల గ్రాములు, గుంటగలగరాకు చూర్ణం రెండు వందల గ్రాములు, నువ్వుల నూనె నల్ల నువ్వుల నూనె వాడండి, తెల్ల నువ్వుల నూనె కాకుండా నల్ల నువ్వుల నూనె ప్రత్యేకంగా దొరుకుతుంది మీకు షాపుల్లో. అది హెయిర్కి బాగుంటుంది. రెగ్యులర్గా కూడా మీరు యూస్ చేస్తుంటే కోకోనట్ ఆయిల్ బదులు నల్ల నువ్వుల నూనె వాడండి, జుట్టు బాగా పెరుగుతుంది, నల్లగా కూడా హెయిర్ ఉంటాయి, తొందరగా వైట్ హెయిర్స్ కావు. ఓకే, దాంట్లో మరువం చివర్లో దించే ముందు వేసుకొని ఈ తైలాన్ని తయారు చేసుకొని వడబెట్టుకొని మీరు షాంపూస్, హెర్బల్ షాంపూస్ యూస్ చేసుకోండి. కుంకుడుకాయలు, సీకాకాయ లాంటివి నేను షాంపూ ఫార్ములా కూడా వీడియోలో చెప్పాను. కుంకుడుకాయలు, సీకాకాయ, మారేడు గుజ్జు, మెంతి పొడి, ఉసిరి పొడి, వీటితో షాంపూ తయారవుతుంది. అది యూస్ చేసుకోండి, మీ మీ జుట్టుకు బాగా ఉంటుంది. ఈ మళ్ళీ అడ్డమైన షాంపూలు వాడకండి, హెయిర్ ఫాల్ బాగా బాగుంటుంది. ఓకేనా? అలాగే చుండ్రు లేకుండా చూసుకోండి. చుండ్రు ఉంటే కూడా మీకు హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఎక్కువ అవుతూ ఉంటుంది. చుండ్రు లేకుండా జాగ్రత్త పడండి. చుండ్రు తగ్గడానికి కూడా నేను వీడియోస్ చేశాను, చూడండి. నమస్తే అండి.